Welcome to my channel Kaustubham. మంచి మనుషుల హృదయాలలో క్రోధం ఎక్కువసేపు ఉండలేదు. వైరాన్ని పెంచుకోవటము, తీర్చుకోవడము వ్యక్తుల కర్తవ్యం కాదు. వారి కర్తవ్యం ఎదుటివారి తప్పులు క్షమించటము మాత్రమే. ఒక్కసారి బట్టలు మాసిపోతే మనిషి ఎక్కడ కూర్చోవడానికైనా సిద్ధపడతాడు. అలాగే నడత చెడిందంటే ఎలాంటి పనులు చేయడానికైనా సందేహించడు. అమ్మ ప్రేమకు ప్రతిరూపం, పదిలంగా కాపాడుకో. ఆమెను శాశ్వతంగా పోగొట్టుకున్నప్పుడే ఆమె లేని లోటు ఎంత దుర్భరమో నీకు తెలుస్తుంది. నిరంతరం వెలుగునిచ్చే సూర్యుడిని చూసి చీకటి భయపడుతుంది. అలాగే నిరంతరము కష్టపడేవాడిని చూసి ఓటమి భయపడుతుంది. నీవు పైకి ఎదగడానికి 7 ముఖ్యమైన విషయాలు. 1. ప్రతి మనిషిని గౌరవించటము. 2. కష్టాలను తట్టుకునే శక్తి. 3. కోపంలో కూడా సహనం పాటించటం. 4. మాట తీరులో సరళత్వము. 5. పేదరికంలోనూ నిజాయితీ. 6. ఓటమిలో కృంగిపోకుండా మరలా ప్రయత్నం. 7. నీకు ఉన్నదానిలోనే ఇతరులకు చిరు సహాయం చేయటం అనేవి. పనిచేసే వాళ్లకు విలువ ఇవ్వండి. చెవిని నింపే వాళ్లకు దూరంగా ఉంచండి. చెప్పేవాళ్ళు లేక చెడిపోవటము దురదృష్టము. చెప్పేవాళ్ళు ఉండి కూడా చెడిపోవటము మూర్ఖత్వము. Thanks for watching. Like, share and subscribe my channel.